గుంటూరు జిల్లాలో అధికార వైసీపీ కొత్త ఎత్తులు వేస్తోంది. టీడీపీ జనసేన ప్రకటించిన అభ్యర్థులకు ధీటుగా బలమైన అభ్యర్థులను బరిలోకి దింపేందుకు కసరత్తులు ప్రారంభించింది. కీలక నియోజకవర్గాలపై స్పెషల్ ఫోకస్ పెడుతుంది. ఇప్పటికే సమన్వయకర్తల పనితీరును అంచనా వేస్తున్న వైసీపీ అధిష్టానం చిలకలూరిపేట, తెనాలి, ప్రత్తిపాడు, మంగళగిరి లాంటి ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించింది. చిలకలూరిపేట విషయానికి వస్తే ప్రస్తుత సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు పూర్తి స్థాయిలో పట్టు సాధించలేదన్న అభిప్రాయంలో స్థానిక క్యాడర్ ఉంది. దీంతో మంత్రి విడదల రజనీ కుటుంబం నుంచి లేదా బీసీ ముస్లిం సామాజిక వర్గానికి చెందిన నాయకుడిని బరిలోకి దింపే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. మంగళగిరిలో సమన్వయకర్తగా గంజి చిరంజీవి ఉన్నారు. అయితే బలమైన రాజకీయ కుటుంబ నేపథ్యం ఉన్న అభ్యర్థికి ఇక్కడ అవకాశం ఇవ్వాలన్న ఆలోచనలో పడింది వైసీపీ అధిష్టానం. టీడీపీ అభ్యర్థుల బలాబలాల ఆధారంగా మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది అంటున్నారు వైసీపీ సీనియర్లు. ఏమైనా మరో 2 రోజుల్లో అభ్యర్థుల వ్యవహారాన్ని పరిశీలించే అవకాశం ఉంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో కీలక నియోజకవర్గాలపై స్పెషల్ ఫోకస్ పెడుతుంది వైసీపీ. చిలకలూరిపేట, మంగళగిరితో పాటు మరికొన్ని నియోజకవర్గాలలో వైసీపీ టార్గెట్ ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ కృష్ణ అందుబాటులో ఉన్నారు.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో అధికార పార్టీ మరొకసారి కొత్త ఎత్తులు వేసే పరిస్థితి కనిపిస్తోంది. నిన్న టీడీపీ ప్రకటించిన అభ్యర్థుల బలాబలాలను పరిశీలించిన తర్వాత 17 నియోజకవర్గాల్లో అభ్యర్థులను నియమించే కసరత్తు చేస్తుంది వైసీపీ అధిష్టానం. ఈలోపుగా సమన్వయకర్తల బలాబలాలను, పనితీరును కూడా పరిశీలిస్తుందన్న ప్రచారం జరుగుతుంది. అయితే మనం ప్రధానంగా చూసుకుంటే మంగళగిరి లాంటి ప్రాంతంలో అంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతను నిలపాలనేటువంటి ఆలోచన చేస్తుంది వైసీపీ. అందులో భాగంగా ఒక రాజకీయ కుటుంబం నుంచి బలమైన అభ్యర్థిని పెట్టాలనే యోచన చేస్తుంది. అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ఆశావాహులు వస్తూ ఉన్నారు పోటీ చేయడానికి. అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మంత్రి విడదల రజిని గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి రావడంతో అక్కడ ప్రస్తుతానికి సమన్వయకర్తగా మల్లెల రాజేష్ నాయుడును అధిష్టానం నియమించింది వైసీపీ అధిష్టానం. అయితే ఆ తర్వాత వస్తున్నటువంటి సామాజిక వర్గాల అంశాలు, నిన్న ప్రకటించినటువంటి టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు పోటీ చేస్తున్న నేపథ్యంలో బలమైన అభ్యర్థి కోసం వైసీపీ అన్వేషిస్తుంది. ఇందులో భాగంగా దూదేకుల ముస్లిం కుటుంబానికి సంబంధించినటువంటి ఒక నాయకుడు ఇక్కడ పోటీ చేస్తారనేటువంటి ప్రచారం జరుగుతుంది. చిలకలూరిపేటలో దాదాపుగా 35,000కు పైగా ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటర్లు ఉన్నారు. ఇక్కడ వీళ్ళను కూడా క్యాప్చర్ చేయాలంటే ఖచ్చితంగా ఆ సామాజిక వర్గానికి సీట్ ఇవ్వాలనేటువంటి భావనలో వైసీపీ అధిష్టానం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మరొక కొన్ని నియోజకవర్గాల్లో కూడా అంటే టీడీపీ ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుతో పాటు తెనాలి నియోజకవర్గానికి సంబంధించి మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్, అదేవిధంగా మంగళగిరి ప్రాంతానికి సంబంధించి మాజీ మంత్రి టీడీపీ కీలక నేత నారా లోకేష్ కూడా బరిలో ఉన్న నేపథ్యంలో ఆ నియోజకవర్గాల మీద స్పెషల్ ఫోకస్ పెట్టాలనే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉంది. అందుకు తగినట్లుగా ఇప్పుడు టీడీపీ ప్రకటించిన బలాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల బలాబలాలను అన్వేషించి దానికి ధీటుగా ఉండేటువంటి అభ్యర్థులను బరిలో నిలపాలనేటువంటి ఆలోచనలో వైసీపీ ఉంది. ఈ నేపథ్యంలో మరొక 2-3 రోజుల్లోనే కీలక నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు, అదేవిధంగా మొత్తం 17 నియోజకవర్గాల్లో అభ్యర్థుల ప్రకటన ఉండొచ్చు అనేటువంటి భావనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో మార్చి 3వ తేదీన చిలకలూరిపేట ప్రాంతం దగ్గర ఉన్నటువంటి బొప్పూడి ప్రాంతంలో సిద్ధం సభ ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో సిద్ధం సభ అయిపోయిన తర్వాత ఈ లిస్టు ఉంటుందా, దానికి ముందే లిస్టు ప్రకటిస్తారా అనేది ప్రస్తుతం అయితే సందిగ్ధంగా ఉంది. మొత్తంగా టీడీపీ ప్రకటించిన అభ్యర్థుల జాబితా తర్వాత వైసీపీ మాత్రం కొత్త ఎత్తులు వేస్తుంది, కొత్త కసరత్తులు చేస్తుంది అనేటువంటి ప్రచారం మాత్రం నెలకొని ఉంది. కెమెరా పర్సన్ నాగరాజ్తో కృష్ణ, NTV, గుంటూరు.